Welcome to top Telugu news. Nandyal జిల్లా ప్యాపిలి మండలం ఏనుగుమర్రి గ్రామం నందు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సాంఘిక శాస్త్రం బోధించే బొజ్జన్న అనే ఒక ఉపాధ్యాయుడు గత రెండు సంవత్సరాల నుంచి విద్యార్థుల పట్ల అసభ్యకరమైన పదజాలం వాడుతూ యూట్యూబ్ వీడియోస్ చూపిస్తూ అమ్మాయిలను ముట్టకూడని చోట చేతితో తాకుతూ తొమ్మిది పది తరగతి అమ్మాయిలను టార్గెట్ చేస్తూ బూతులు తిడుతూ తరగతి గదిలో తెల్లగా ఉన్న అమ్మాయిలను ఒకే పక్క, నల్లగా ఉన్న అమ్మాయిలను ఒక పక్క మరియు కులాల వారీగా కూర్చోబెడుతూ అమ్మాయిలను చాలా చిన్న చూపుతో చూ మాట్లాడుతున్నారని తెలిపారు. విసిగిపోయిన విద్యార్థినులు అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పగా బాలికల తల్లిదండ్రులు గుంపులు గుంపులుగా చేరుకొని ఉపాధ్యాయునికి దేహశుద్ధి చేయాలని అనుకుంటే అతను రెండు రోజుల నుంచి పాఠశాలకు రాకుండా దాక్కున్నారని, ఇలాంటి కీచక ఉపాధ్యాయుని సస్పెండ్ చేయాలని కోరారు.
ఈ సార్ని మాకు సస్పెండ్ చేయాలి. సార్ గలీజ్ గలీజ్ మాటలని మాట్లాడతాడు, లంజలు అంటాడు. ఎక్కువ కుల కులాల గురించి మీరు మడ్డోళ్ళు, మీరు బె- అవి ఇవి మాట్లాడతాడు. అలాంటి సార్ మాకు వద్దు.
టీచర్ పేరు చెప్పు, సార్ పేరు కూడా.
మీరు పెళ్ళైన తర్వాత
బొ- టీచర్ పేరు Bojjanna,
పేరు, సార్ పేరు.
ఆ,
Bojjanna sir. Egg head master sir head master sir పేరు వెంకటేశ్వర్లు.
ఆ,
ఇలాంటి సార్ వాళ్ళు ఉంటే మేము స్కూల్లో చదవలేము. ఇలాంటి సార్ వాళ్ళు వేరే స్కూల్కి కూడా పోకూడదు. ఈ సార్ని సస్పెండ్ చేయాలి.
ఆ. ఎన్నాళ్ళ నుంచి జరుగుతుందమ్మా ఇట్లా?
టూ ఇయర్స్ నుంచి ఇలా
ఆ,
పెళ్ళైన తర్వాత ఏమేం చేస్తారు మీ భర్తతోటి అని అది కూడా అంటారు.
ఆ, ఆ, చూడు.
లెసన్స్ చెప్పమంటే ఈ లెసన్
ఆ,
ఈ వీడియోలు చూస్తారా మీరు అంటాడు.
సిలబస్ లో ఏ ఏ ఫొటోస్ వస్తే ఈడ నీ మొగుడు, ఈడ మీ హస్బెండ్
అది చూపిస్తాడు.
ఆ,
అలా మాట్లాడతాడు. టీవీలలో యూట్యూబ్ లో వచ్చినవి వీడియోస్ వస్తుంటాయి సార్ వేరేటివి, ఆ వీడియోస్ చూస్తారా అని అవ- అలాంటివి చెప్తాడు.
ఆ, ఆ. ఉమ్. ఓకే అమ్మా.
నమస్తే మేడం.
నమస్తే.
ఏ మేడం ఈ విషయం ఏం మేడం?
రెండేళ్ల నుంచి ఆయన వచ్చినప్పటి నుంచి సోషల్ సారు పిల్లల మీద టచ్ చేయడము, చేతులు వేయడము, ఎట్లంటే అట్లా తాకడము, గలీజ్ గలీజ్ మాటలు తిట్టడము అట్లా చేస్తున్నాడంట.
ఆ, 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 ఉమ్, ఆ, ఆ,
చేస్తుంటే ఆ పిల్లలు వీళ్ళకి చెప్పుకున్నారు.
ఆ,
అంటే మేము కొత్తగా వచ్చినాం, మాకు తెలియ మాకంత ఇది లేదు అప్పుడు.
ఆ, ఆ.
సారులకి చెప్పినారంట, ఆ పిల్లలు చెప్తూ వస్తున్నారంట. కానీ వీళ్ళు ఒక్కరు కూడా పట్టించుకోలేరు ఆ పిల్లల గురించి. మొన్న సరస్వతి పూజ జరిగిన తర్వాత ఆ టెన్త్ క్లాస్ పిల్లలు వెళ్ళేటప్పుడు మా ముందు మా ఫస్ట్ అప్పుడే తెలియడం అనమాట.
పది వాళ్ళది భయంకరంగా ఏడ్చినారన్న.
భయంకరంగా ఏడుస్తూ ఈ రకంగా
ఎప్పుడు ఏడ్చలేదు.
అవునులే మేడం.
జరిగింది మాకు క్లాస్లో, ఈ రకంగా చేస్తున్నారు మేడం అని చెప్పేసి అప్పుడు చెప్తే మాకు ఈ విషయాలు అప్పుడు తెలుసు అనమాట.
ఆయన కూర్చోవడం కూడా ఆడపిల్లల్ని ఇటు జరిపి పక్కన జరిగేని జరిపి వాళ్ళ పక్కన కూర్చొని
అంటే ఈ రకంగా చేస్తున్నాడు అని చెప్పేసి. డెస్క్లో ఎవరైతే అందంగా ఉంటారో ఆ పిల్లల దగ్గర వేరే పిల్లల్ని పక్కన జరిపేసి పోయి పక్కన కూర్చుంటాడంట, డెస్క్ మీద కూర్చుంటాడంట, యాడంటే ఆడ తాకుతాడంట, గలీజ్ గలీజ్ మాటలు చెప్తాడంట.
వాళ్ళని ఎక్కడంటే అక్కడ పట్టేసుకుంటాడంట.
ఏం sir?
Sir good morning sir. బాగున్నా సార్, మీరు బాగున్నారా సార్? సార్, చాలా ఈ టీచర్ కాదు, ఈ పల్లెల్లో అంతా వచ్చినారు. ఎవరు స్కూల్లో మా మా పిల్లలు స్కూళ్ళకే పంపి మేము వెళ్ళిపోతున్నాం అంటున్నారు. నీ ఎగ్జామ్ వద్దు, ఎగ్జామ్ వద్దు, ఏది వెళ్ళిపోతాం అంటున్నారు.
ఉండండి, అన్న మాట్లాడు మాట్లాడతారా?
ఇది దగ్గర చాలా రోజులు ఉంటే ఇష్యూ జరుగుతుంది సార్, ఏదో సర్దు సర్దు మణుగుతుందని అది అట్లే ఉంది సార్. ఇది చాలా ఇష్యూ సార్. ఇప్పుడు ఇండియా అందరికీ తెలుసు వాళ్ళ అతని బిహేవియర్.
పిల్లల్ని తోలుపోయి తలాలు వేసిపోతాం బడికి. కొంచెం మామ వేరే ఫోన్ మాట్లాడుతున్నాడు, ఒక ఐదు నిమిషాలు అన్న నువ్వా? అన్న వస్తున్నారు
అవు
ఉండండి.
ఆ.
మనకు తప్ప మనకి పిల్లలకు
అదే సార్, నువ్వు కొంచెం జాగ్రత్త. ఈ స్కూల్ పవిత్రత మేము స్థలం ఇచ్చినాము, ఎంతో పవిత్రంగా దీనికి ఆడ ఆడ ఆరు రూపాయలు ఏడు రూపాయలు అంతా డెబ్బై ఐదు వేల రూపాయలు కట్టి స్కూల్కి ఎంతో పవిత్ర. ఈ స్కూల్ ఎరుమ స్కూల్ అంటే అంత పవిత్ర, టీచర్లు కానీ అంత బాగా వస్తుంది, అంత ఒబిడియంట్ చెప్పి మా స్కూల్ పేరు ఎట్లుండే, అంత పేరుండే, అంత పేరుండే స్కూల్లో ఈరోజు ఏం సార్ దానికి ఏదన్నా కానీ చెప్పు అంత పరిశ్రమ. ఇప్పుడు ఎవడో పిల్లనాడు పొట్టగాడు ఏదో చేసినారంటే కన్నా ఎవరన్నా ఎవరన్నా కానీ పొట్టగాడు ఏదైనా చేసినారంటే కన్నా వాళ్ళని ఏదైనా పనిష్మెంట్ ఇచ్చి ఏదైనా చేయొచ్చు.
దానికి అన్నావు.
నువ్వు ఒక టీచర్వి, ఉపాధ్యాయునివి, అన్ని రకాలుగా చెప్పింది విద్యనే నీ సరస్వతి నీకు ఉండేటట్టు నువ్వు నువ్వే తప్పు చేస్తే ఇంక ఎవరు సార్ దీనికి దీనికి బాధ్యత ఎవరు చెప్పు? నీకు దీనికి బాధ్యత ఎవరు సార్? సరస్వతినే నీకు సరస్వతి విద్య చెప్పేటట్టు నువ్వే నువ్వు ఇట్లా ఇట్లా చేస్తే దీనికి పనిష్మెంట్ ఏమి సార్ చెప్పండి, మేము మీరే చెప్పండి. తండ్రి స్థానం తండ్రేగా, ఆయన పిల్లలు అంత పెద్దగా ఉంటారు కదా, తండ్రి స్థానమేగా.
అంతకంటే పెద్దగా ఉన్నారు, పెళ్ళిడికి వచ్చినారు. పెద్ద పిల్లలు, ఇద్దరు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు.
అదే సార్ కంప్లైంట్ ఇలా సార్, కంప్లైంట్ ఇచ్చేసి అన్నీ ఆల్ పే పేరెంట్స్ కూడా చాలా మంది వచ్చినా అంత టోటల్గా ఎంతమంది సిక్స్త్ నుండి టెన్త్ వరకు అంత పేరెంట్స్ అందరితో సంతకాలు పెట్టిస్తాం. నీకు ఎప్పుడైనా ఎంక్వైరీ చేయి, ఇంకోటి చేయి, అందరూ చెప్తారు, పేరెంట్స్ చెప్తారు.
ఆయనకు అది చెప్పినాక నాకు జ్ఞానం ఉండదు అని.
అదే సార్ విషయం ఇది.
ఇప్పుడు తప్పు మానవుడు ఒకసారి తప్పు చేసిండొచ్చు, కానీ అంటే సరే చెప్పినాక సరిదిద్దుకోవాలి కదా.
మరి.
చూడు చూడు విను.
మా పిల్లలు మా పిల్లలు ఒక రోజు ఉండమంటే సెలవు సెలవు ఇవ్వాల. నువ్వు ఏదో ఓదార్పు నేను చెప్పుకుంటా. ఎందుకు సెలవు ఇస్తావు?
చేతుల ఊదుకోవాలి రమ్ములంటే
అన్న నేను చెప్పేదని వినరా? వినాలా మీరు? నేను ఎగ్జామ్ డ్యూటీలు ఉండా.
ఆయన బదులు నువ్వు తింటావు.
అరే నేను నేను చెప్పేది కొద్దిగా వింటావేనవా?
ఇంత జరిగినాక
వింటావేనవా అంటున్నా.
అంతేనండి, కరెక్టేలే.
అరే
అర్థమైంది మేడం మీ బాధ.
నేను చెప్పేది వింటావేనవా అంటున్నా. ఇప్పుడు ఆ మంచి సెలవు పెట్టి నాకు ఎగ్జామ్ డ్యూటీలు ఉన్నా,
నీకల్లా సెలవు లేదా? ఆయనకు లవడ సెలవు ఎందుకు ఇస్తారు?
ఎవరైనా పెట్టుకోవచ్చు.
లవడ సెలవు ఇస్తాడు పాపం.
ఎస్ఐ పిలిపిరా లేకపోతే నాకు తెలియయ్యా, నేను ఎగ్జామ్ డ్యూటీలు ఉన్నాను, పదో తరగతి పరీక్షల డ్యూటీలు ఉన్నా నేను.
సరేలే, ఫోన్ చేసి పిల్లపు, ఫోన్ చేసి పిల్లపు అంటే ఫోన్ చేసి పిల్లపు, ఫోన్ చేసి పిల్లపు.
మళ్ళీ పట్టుకొని సెలవు పెట్టినట్టే మీరు పెట్టినప్పుడు తెలిసింది కదా.
మేడం వాళ్ళకల్లా సపోర్ట్ ఉన్నాను.
ఏమంత సులభంగా కనపడుతున్నారా మీకు?
మేడం నేను చెప్పేది నేను చెప్పేది
చెప్పుతో కొడతావు ఆశ కూడా పెరగలేరు మీరు.
ముందు తన్నల్లా వీడిని తన్నాలంటే ముందు నిన్ను తన్నాల ఫస్ట్.
చెప్పుతోనే కొట్టేది, చెప్పుతోనే కొట్టేది.
మళ్ళీ నా మీద కొత్త
ఏ మాట రేపోకుండా బొల్లేసి కొడతాను చూడు.
వీడిని తన్న వీడిని తనాల ఫస్ట్.
ఏ
ఇప్పుడు వీడిని తన్నలా.
పడకోకుండా కూడా
రాత్రి ఫోన్ చేసినాడు వాడు.
ఆయన పిల్లపకపోతే నువ్వు సన్నాలు తింటావు.
నేను ఫోన్ చేసిన సెలవు పెట్టినట్టు
ఏట గిట్ట కొట్టేది చూడు, ఏట కొట్టేది చూడు.
ఏటు పన్నాక ఎముకలు ఇరుగుతాయి. మళ్ళా నువ్వు అలసినప్పుడు నా కొడుకు అనుకున్నావా నువ్వు?
నిండా ఏట్లు పడినాక రాబో చెప్పుతోనే కొట్టేది.
ఏటు పన్నాక రాదు, నీకు పడితే అన్ని కుదురుకుంటాయి.
బాగా చెప్తున్నా, చెప్పుతో కొట్టిన తర్వాత కొట్టేది చూడు, బాగా చెప్తా.
కళ్ళు కనపడుతున్నాయి లేదా నీకు? పిల్లలు చెప్పినారంట
పిల్లలు ఏం చెప్తున్నారు?
చైర్మన్ అన్నావా? స్టేషన్కి ఫోన్ చేస్తావా నేను చేయాలా? స్టేషన్కి ఫోన్ చేస్తావా నేను చేయాలా? స్టేషన్కి నువ్వు చేస్తావా నేను చేయాలా?
బోకరి కూర్చునేది
ఇట్లా వచ్చి ఇట్లా పట్టుకొని పోయి తిడతారంట పిల్లల్ని.
మొత్తం పిల్లలని చెప్పండి,
ఇట్లా పెడతాడు చెయ్యి, కావాల్సిన తల
ఇట్లా వచ్చి ఇట్లా పట్టుకుంటారంట.
చెప్పు చేయాల మీరు, చెప్పు చేయాల. వాడు ఎవడు బ్రహ్మదేవుడు కానీ ఏమవుతుంది?
అన్నం తినేదాన్ని వెళ్ళి పంపించిన ఇంటికి.
నాడు పడుకుతున్నది పడు నా కొడుకులు.
పిల్లమ్మకాయ నీకు పడతాయి.
చెప్తా కొట్టి నా కొడుకు తెలియదు, దీనికి ఊరికే తెలివి రాదు.
ఇప్పుడు మీకు అర్థమైతే నేను చెప్పేది.
నేను చెప్పేది అర్థం కాదా నీకు? ఏం చెప్పేది?
ఆఫీసర్కి ఫోన్ చేస్తా.
మద్దతు చేసేది ఎక్కడికి?
పిల్లలు చెప్పు పోయి వార్నింగ్ ఆఫీసర్కి.
నిద్రపోలేకున్నాం మేమైతే వాడు చేసిన డిజైన్లకి. అందరూ చెప్పినారు, పట్టించుకోవడం పిల్లలందరూ చెప్పినారు.
తెచ్చే పట్టించుకున్నప్పుడు ఇంకా
అందరికీ చెప్పినారు సార్, అందరికీ.
వాని అడ్రస్ చెప్తే చాలా అండదు. పెళ్ళం పిల్లల్ని ఎత్తుకోతా మళ్ళీ హైదరాబాద్ కాదు. వాడు ఆ ఊరంది, వాడు ధోని ఆ ఏరియా ఉంది. ఎరుపు కూడా కంప్లీట్ ఇద్దాం పని.
మేడం, నేను పిలిపిస్తాను మేడం కారెట్కి. స్టేషన్కి మీరు అంతా రండి.
వస్తాం, వస్తామన్నా, వస్తాము.